నమస్తే వెల్కమ్ టు స్టార్ స్ట్రక్ ప్రస్తుతం అంత పాటిగా ఉన్నారు మీరు సైకాలజికల్ తెరపెస్ట్ ఆస్ట్రాలజర్ అండ్ న్యూమరాలజిస్ట్ మాధవి గారు ఉన్నారు మాట్లాడదాం నమస్తే మేడం నమస్తే రమా షుడ్ సే వెల్కమ్ అండ్ ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ మంచి కోరుకుంటున్నాను మీ మనసులో ఉన్న సంకల్పాలన్నీ బాబా బాబాదేవాలే నిజం కావాలి థ్యాంక్ యూ అండ్ వెల్కమ్ థ్యాంక్ యూ సో మచ్ వన్ సెకండ్ మ్యామ్ గురుపూర్ణిమి వస్తుంది సో ముఖ్యంగా మన ఇద్దరికి చాలా ఇష్టమైంది గురు వస్తుంది అసలు గురు విశిష్టత అలాగే ఆ హిస్టరీ ఎలా స్టార్ట్ అయ్యింది గురు పౌర్ణమి గురువులు అంటే మనకి మన తల్లిదండ్రులు ప్రతి లైఫ్ లైఫ్లో ఖచ్చితంగా గురువు ఉంటారు మనం నేర్చుకుంది ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గర నుంచి నేను నేర్చుకుంటే మీరు కూడా నాకు గురువు అవుతారు కదా సో ఆ విశిష్టత చెప్పండి అలాగే ముఖ్యంగా ఆ రోజున ఎలా వినియోగించుకోవాలి అందరూ గురు పౌర్ణమి అండి ఇన్ జనరల్ అసలు ఈ హిస్టరీ ఆఫ్ గురు ఏంటంటే మనకి చక్కగా పూజలు వ్రతాలు కథలు చేసుకునే అందరికీ కూడా సమస్త పాపులేషన్కి కూడా మహర్షుల పేర్లు ఒక సుమారుగా అందరికీ తెలిసే ఉంటాయి ముఖ్యంగా అందరికీ మంచి సుపరిచితమైన నేమ్స్ అంటే పరాసర మహాముని సూతమహాముని ఆడవాళ్ళందరికీ కూడా వ్రతాలు కథలు చేస్తున్నప్పుడు సూతమహాముని చెప్పారు పరాసర మహాముని చెప్పారు అని చాలా వరకు మనం ఈ కథల్లో మనం చూస్తూనే ఉంటాం పరాసర మహర్షి రమా పరాసర మహాముని యొక్క కుమారుడు వ్యాస మహాముని అయితే ఆ వ్యాస మహాముని పుట్టిన తిది ఈ రోజు అనమాట ఓకే ఆషాఢ పౌర్ణమి ఈ ఆషాఢ పౌర్ణమి రోజు నువ్వు ఎప్పుడైనా చూడరామా గురువులందరూ కూడా పుట్టిన తిథులన్నీ కూడా జనరల్గా పౌర్ణమి ఎక్కువ శాతం పౌర్ణమి ఉంటాయి బుద్ధ పౌర్ణమి చూసుకో గురు పౌర్ణమి చూడు ఇంకా రకరకాలు ఇతర ఇంకా ఈ మిగతా ధర్మాల్లో కూడాను లో కూడా చూడు ఇప్పుడు మీకు మనకి కార్తీక మాసంలో గురునానక్ దేవ్ జయంతి చేసుకుంటాము గురునానక్ దేవ్ జయంతి కూడా కార్తీక పౌర్ణమి రోజే వస్తుంది సో గురువులందరికీ కూడా పౌర్ణమి అనేది చాలా చక్కగా అంటే పూర్తి జ్ఞానాన్ని అంటే పూర్తిగా నాలెడ్జ్ని మనకి డిసమినేట్ చేసి చాలా చక్కగా మనం ఎంతో చక్కగా ఆ జ్ఞానాన్ని మనం ఆర్జించుకునే రోజుగా నేను పౌర్ణమి రోజు డే ఆఫ్ ఎన్లైటన్మెంట్ అంటాం అంటే నాలెడ్జ్ని చాలా చక్కగా మనం పెంచుకునే రోజు అని చెప్తాం అలా వేద వ్యాస మహాముని పుట్టినరోజుగా ఈ గురు పౌర్ణమిని మొట్టమొదట ఈ దీన్ని కన్సిడర్ చేయడం అనేది జరిగిందని కథల్లో చక్కగా రాసి ఉంటుంది మనకి అయితే ఈ ఇంకా చెప్పిన ఈ మహాముని యొక్క మందిరము ఇప్పటికీ కూడా ఉంది చాలామంది వెళ్ళి చూస్తూ ఉంటారు మనకి రోతంగ్ పాస్ అనే నార్దన్ ఇండియాలో ఉంటుంది చాలామంది వెళ్ళే ఉంటారు బాగా ట్రావెల్ ఎంతోసియాస్ అయితే వెళ్తారు రోతంగ్ పాస్కి వెళ్ళినప్పుడు అక్కడ మీకు వ్యాసుడి గుహ అని ఉంటుంది వేద వ్యాస గుహ అని అంటారు దాన్ని మహాముని వేదవ్యాస గుహ అని రాసి ఉంటుంది ఆ గుహ ఒక ఇగ్లు లాగా ఉంటుంది అనమాట సోషల్ స్టడీస్లో నువ్వు చేసేవే లేదో మేమైతే చిన్నప్పుడు కొబ్బరి చిప్పల మీద ఇగ్లు చేసి రమ్మని ప్రాజెక్ట్ చెప్పేవాళ్ళు అనమాట కొబ్బరి చిప్ప మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత దాని మీద దూధ అంటించి అది ఇగ్లు లాగా ఒక చాట్ మీద అంటించి అదే ప్రాజెక్ట్ అనమాట సోషల్ స్టడీస్ లో మేము చేసుకున్నాం ఆ మొన్న వ్యాసుడు గుహ నేను చూసినప్పుడు అప్పుడు అనుకున్నాను అప్పుడు ప్రాజెక్ట్ జ్ఞాపకం వచ్చింది అంతే గుహ ఆ గుహలో ఆయన చాలా సంవత్సరాలు కూర్చుని తపస్సు చేశారట ఆ గుహలోనే ఆయన తపస్సు చేసిన తర్వాత అది బాగా ఇంకా జనసంచారానికి అలా వచ్చి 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 మన అదృష్టానికి ఎంతో చక్కగా ఈ కలియుగంలో కూడా మనందరికీ తెలవడం అది ఇంకా చక్కగా మనం చూడ్డానికి అవకాశం ఉండడం చాలామంది టూరిస్ట్గా కూడా వెళ్ళడం అది జరుగుతుంది అక్కడ ఇండియా ది లాస్ట్ విలేజ్ ఒక పక్క లాస్ట్ విలేజ్ ఇండియాకి మన అని వస్తుంది ఎంఏ అనే ఆ విలేజ్ దాటితే ఇంకా ఇండియా ఆ సైడ్ నుంచి అయిపోతుందనమాట ఆ ఈ గుహ దాటిన తర్వాత ఆ విలేజ్లో వస్తుంది అనమాట ఇది ఆ గుహలో ఎంతో చక్కగా మీరు కూడా వెళ్ళి చూడొచ్చు ఎప్పుడైనా మీరు ప్లాన్ చేసుకుంటే అలా చక్కగా చూడండి అయితే ఈ వ్యా వేద వ్యాస మహాముని పుట్టినరోజు దగ్గర నుంచి కూడా ఈ గురు పౌర్ణమి మనం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాం ఇప్పుడు మహర్షులు అందరూ ఆదిశంకరాచారులు కానివ్వండి మహామహా గురువులు వీళ్ళందరూ కూడా తర్వాత రామానుజాచార్యులు కానివ్వండి గోవింద భగవత్పాదులు కానివ్వండి వీళ్ళందరూ కూడా గొప్ప గొప్ప మహాములు వీళ్ళందరూ అందించిన ఎన్నో స్తోత్రాలు ఇప్పటికీ మనం అందరం చదువుకునే అదృష్టం మనకి ఉంది మనం ఎన్నో సిచ్యువేషన్స్ నుంచి మనం ఎలివేట్ అవ్వగలుగుతున్నాం అంటే ఈ గొప్ప మహర్షుల యొక్క వాళ్ళు అందించిన ఈ స్టోరీస్ స్తోత్రాలు వాళ్ళు రాసిన స్తోత్రాలు మొలానే ఈరోజు చక్కగా మీ మీ గురువులు మీరు నమ్మే గురువులు సాయిబాబా కానివ్వండి దత్తాత్రేయులు కానివ్వండి త్రిమూర్తులు కానివ్వండి ట్రిటీ బ్రహ్మ విష్ణు మహేశ్వరుల స్వరూపాలు ఆ గురువులు కానివ్వండి ఇతర ధర్మాలు వాళ్ళల్లో గురువులు కానివ్వండి ఏ గురువైనా పర్వాలేదు పేరెంట్స్ కానివ్వండి మీ జీవితంలో మీకు మలుపులు తెచ్చిన వాళ్ళు కానివ్వండి ఏమాత్రం సెల్ఫిష్నెస్ లేకుండా మీ జీవితాన్ని ఉద్ధరించడానికి వాళ్ళ జీవితాన్ని త్యాగం చేసిన ఏ మూర్తయినా మానవ మూర్తి అయినా గురుమూర్తే అంతేనా చెప్పాను కదా ఇందాక అందుకే స్టార్టింగ్ లో ఏది నేర్చుకున్నా మనకి మీ నుంచి నేర్చుకున్నా మీరు కూడా గురు పొజిషన్ ఖచ్చితంగా అయ్యో ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ అంటే మనం నేర్చుకుంటాము అది ఒకళ్ళొకరు చెప్పుకుంటాం అది వేరే విషయం కాకపోతే ఏంటంటే మనం ఎంతో చక్కగా మన లైఫ్ ని ట్రాన్స్ఫర్మేషన్ చేసి ట్రాన్స్ఫర్మేషన్ ఇస్ అ కీవర్డ్ అండి మనం మారి మనదో మనలో ఏదో ఒక తత్వం మారి బుద్ధి మారి ఏదైనా మారి మనకి ఏదైనా మంచి జరిగింది అనుకుంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ గురుమూర్తులు అందరినీ కూడా పురస్కరి పురస్కరించుకుంటూ ఈ రోజును పురస్కరించుకుంటూ చాలా చక్కగా మీరు వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పుకోవడానికి కానివ్వండి వాళ్ళని తలుచుకోవడానికి కానివ్వండి ఒక చిన్న బొకేనో ఒక ఫ్లవరు ఒక స్వీట్ ఒక పండో ఒక గ్రాటిట్యూడ్గా మనం సమర్పించుకోవడానికి అది దేవతామూర్తి అయినా అనివ్వండి అనుకుంటాం కదా ఆ పూజ స్టార్ట్ చేసిన తర్వాత మా జీవితం మారిపోయింది ఈ దేవతామూర్తిని నమ్ముకున్న తర్వాత మా జీవితం ఒక మలుపు తిరిగింది అని అనుకుంటాం అలా ఎవరైనా సరే మొత్తం అందరూ గురువుల కింద లెక్కే అవును చాలా చక్కగా చేసుకోండి ఇంట్లో డైలీ పూజ విధానం నార్మలే నార్మలే మీరు చేసుకునే గురుమూర్తులకి ఎవరైనా మీకు పటాలు ఉండి రామకృష్ణ పరహంశ గారు రమణ మహర్షి గారు ఎవరైనా సరే గురుమూర్తులు ఇయ్యో స్వామి యోగానంద త్రిమూర్తులు అమ్మవారి త్రిమూర్తులు విగ్రహాలు అందరూ ఎవరిని మీరు గురుమూర్తులుగా భావిస్తుంటే వాళ్ళు చక్కగా పూజ చేసుకోండి అందరి దగ్గర నుంచి మీ అందరు మొలనే మేము ఇలా ఉన్నామని ఆ ఒక్క లైన్ చెప్తే చాలా అదే పూజ ఇంకా మనం విడిగా ఏం పూజ చేయక్కర్లేదు కలసాలు పెట్టక్కర్లేదు ఏమీ అక్కర్లేదండి గ్రాటిట్యూడ్ అండ్ లేదా ఎలియాస్ కృతజ్ఞత అంతే అంటే సరిపోతుంది అంతే మనస్ఫూర్తిగా అంటే సరిపోతుంది ఓకే మ్యామ్ థ్యాంక్ యూ సో మచ్ నమస్తే